Hello friends, welcome to story book Telugu. మనం ఈ వీడియోలో అత్తా కోడళ్ల అనుబంధం Part-2 story గురించి తెలుసుకుందాం. బీరపల్లి అనే ఊరిలో బేబమ్మ, గీత అనే అత్తాకోడళ్ళు ఉన్నారు. వీళ్ళు అందరి అత్తాకోడళ్లలాగా తమ భర్తలకి తలనొప్పులుగా ఉండకుండా ఇంటిని ప్రశాంతంగా ఉంచుతుంటారు. అది ఎలా సాధ్యమని చాలామందికి అనుమానం వస్తుండొచ్చు. కానీ అందుకు కారణం వీళ్ళు సొంత తల్లి కూతుళ్లలాగా, స్నేహితురాళ్లలాగా ఎప్పుడూ సరదాగా ఉంటారు. ఒకరోజు పక్కింటి పారిజాతం, ఆమె కోడలు సంపంగి ఇద్దరూ ఏడ్చుకుంటూ ఈ అత్తాకోడళ్ల దగ్గరికి వచ్చారు. అప్పుడు బేబమ్మ ఇలా అంటుంది. అబ్బా పారిజాతం వదిన, అలా ఎంతసేపని ఏడుస్తావు చెప్పు. మీరు ఏదో చెప్పుకుందామని వచ్చి 2 గంటలైంది. ఇప్పటివరకు ఏడుపులే అయ్యాయి కాని విషయం చెప్పలేదు. మీ ఇద్దరి ఏడుపులు విని విని నాకు తలనొప్పి వచ్చేస్తోంది. ఇప్పటికైనా విషయమేంటో చెప్తారా లేదా అని కాస్త గట్టిగా అడిగేసరికి ఆ పారిజాతం ఏడుపాపి ఇలా అంటుంది. ఏం చెప్పమంటావు వదినా, మీ అన్నయ్య నన్ను వదిలేసి సన్యాసుల్లో కలిసిపోయారు వదినా, నాకు అన్యాయం చేసిపోయారు వదినా అని మళ్ళీ ఏడుపు మొదలెట్టింది. అప్పుడు బేబమ్మ ఇలా అంటుంది. అబ్బా వదిన, అలా ఏడుస్తుంటే సన్యాసుల్లో కలిసిన మనిషి కోసం ఏడుస్తున్నట్టు లేదు. ముందు ఆ ఏడుపు ఆపి సన్యాసం ఎందుకు తీసుకున్నారు అన్నయ్యగారు, ఆ విషయం చెప్పు అని అడగడంతో కోడలి మీద చెప్తూ ఇలా అంటుంది. ఇంకెందుకు వదినా, ఇదిగో ఈ కోడలు మహాతల్లి మా కొంపలో అడుగు పెట్టింది కదా, అప్పట్నుండి మా కొంపకి పీడ పట్టింది. అందుకే మా బ్రతుకులు ఇలా అయిపోయాయి వదినా అంటూ మళ్లీ రాగాలు తీస్తుంటే అప్పుడు కోడలు కలగజేసుకుంటూ ఇలా అంటుంది. చూడండత్తయ్య, మాటలు జాగ్రత్తగా రానియండి. నేనేం చేశానని అంటున్నారు? మీ దయవల్లే కదా నా మొగుడు నన్నొదిలి మామయ్య గారితో కలిసి సన్యాసం తీసుకుంది. చూడండి పిన్నిగారు, కన్న కొడుకని కూడా చూడకుండా ఆయన్ని మాటలతో టార్చర్ పెట్టారు. పాపం, అందుకే ఆయన కూడా మా మామయ్యతో కలిసి సన్యాసం తీసుకోవడానికి వెళ్ళిపోయారు. అంతా ఇదిగో ఈ అత్తయ్య వల్లే. ఆవిడదేముంది, పెన్షన్ తీసుకునే వయసు వచ్చేసిందే. కాని నేను ఇంకా అమ్మాని పిలుపుకి కూడా నోచుకోలేదు. ఈ మహాతల్లి దయవల్ల ఇంకా ఈ జన్మకి నాకు ఆ అదృష్టమే పోయింది అని అత్తగారి మీద చాడీలు చెప్పడంతో అత్తగారికి కోపం వచ్చి ఇలా అంటుంది. ఏంటే నా మీద మా వదినకి చాడీలు చెప్తున్నా? అంతా నీ వల్లే. అసలు నువ్వు మా కొంపకి కోడలుగా రాకపోయి ఉంటే మా బ్రతుకులు చక్కగా ఉండేవి అని ఈ అత్తాకోడళ్ళ దగ్గర కూర్చుని ఆ అత్తాకోడళ్ళిద్దరూ గొడవపడుతున్నారు. ఇంతలో బేబమ్మ కోడలు గీత తన అత్తగారిని లేపి పక్కకి తీసుకెళ్లి ఇలా అంటుంది.
అత్తయ్యా, మీరు ఎంతసేపు అడిగినా అత్తమీద కోడలు, కోడలి మీద అత్త చాడీలు చెప్పుకుని ఏడవడం తప్ప మీకు అసలు నిజం తెలీదు. నా మాట విని అసలు ఏం జరిగిందో ఆ భర్తల్ని అడిగితే తెలుస్తుంది. వీళ్ల ఏడుపుల గోల మనకి తప్పుతుంది. వీళ్ళు ఇంకా కాసేపు ఇలా మన ఇంట్లో ఏడ్చారంటే చుట్టుపక్కల వాళ్ళు మన ఇంట్లో ఏదో అయిపోయిందనుకుని వచ్చినా వచ్చేస్తారు. ముందు వాళ్ళని వాళ్ళ ఇంటికి పంపేయండి, మన విషయం అటు నుండి నరుక్కొద్దాం అని చెప్పడంతో అత్తగారు బేబమ్మ ఆ ఏడుస్తున్న అత్తాకోడళ్ల దగ్గరికి వెళ్ళి ఏడుపులయ్యాక రమ్మని చెప్పి పంపించేసింది. వాళ్ళు వెళ్ళిపోయాక అత్తగారు గీతతో ఇలా అంటుంది. హమ్మయ్య, తుఫాను వెలిసినట్టయింది. కాసేపు వీళ్ల ఏడుపులతో చెవుల్లో తుఫాను పుట్టించేశారనుకో. అది సరే కాని ఇంతకీ ఆ అన్నయ్య వాళ్ళు సన్యాసుల్లో చేరి ఎక్కడున్నారో మనకెలా తెలుస్తుందే కోడలా అని అడగడంతో కోడలు గీత ఇలా బదులిస్తుంది. ఆ సంగతి నాకొదిలేయండి, టెక్నాలజీని వాడి వాళ్ల జాడ నేను కనిపెడతానుగా అని చెప్పింది. అలా 2 రోజులపాటు తన తెలివితో ఆ కోడలు పక్కింటి మగాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నారో జల్లెడ పట్టింది. చివరికి వాళ్ల జాడ తెలిసిన తరువాత తన అత్తగారి దగ్గరికి వచ్చి ఇలా అంటుంది. అత్తయ్య, ఆ కొత్త సన్యాసులిద్దరూ ఎక్కడ ఉన్నారో తెలిసిపోయింది. పదండి, వాళ్ల దగ్గరికి తీసుకెళ్తాను అని చెప్పి ఆ అత్తాకోడలిద్దరూ ఆ ఫ్రెష్ సన్యాసులు ఉన్న చోటుకు వెళ్లారు. అక్కడ ఒక చెట్టు కింద ఇద్దరూ కూర్చుని కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకుంటుంటే బేబమ్మ ఇలా అంటుంది. అన్నయ్యా, ఏంటన్నయ్యా ఈ అవతారం? ఇల్లు వదిలి వచ్చి ఈ వేషాలేంటి అని అనేసరికి ఆ పెద్ద సన్యాసి కళ్ళు తెరిచి ఇలా అంటున్నాడు.
అలోక్ నిరంజన్ సోదరి, నువ్వా? ఇది వేషం కాదు సోదరి, విషయం. ఈ జన్మం ఆ దేవుడిని చేరుకోవడానికే అని మాకు తెలిసిన విషయం. ఆ విషయాన్ని సాధన చేయడానికే వచ్చాము ఇక్కడికి. యారా కుర్రడెంబక, అంతేనా?
అంటూ కొడుకుని ధ్యానం నుండి కదిపాడు. అప్పుడు ఆ చిన్న సన్యాసి కూడా ఇలా అంటున్నాడు.
అవును జనక
అని అనేసరికి గీత కలుగజేసుకుంటూ ఇలా అంటుంది. అబ్బా బాబాయ్ గారు, ఇప్పటికే మీ ఆడాళ్ళిద్దరూ మా అత్తయ్యకి తలబొప్పి కట్టించేశారు. ఇప్పుడు మీరు కూడా ఇలా ఆడుకుంటే మా అత్తయ్య నిజంగానే పిచ్చివారైపోతారు. అసలు మీకు ఏ సమస్య వచ్చిందో చెప్పండి, మా వల్లైతే మేము పరిష్కరిస్తాం అనడంతో వాళ్ళు జరిగిన విషయం చెప్పడం మొదలుపెట్టారు. సరిగ్గా 16 నెలల క్రితం సంపంగి కొత్త కోడలుగా పారిజాతమింట్లో అడుగుపెట్టిన కొత్తల్లో ఒకరోజు సంపంగి చేసిన వంట తింటూ కొడుకు ఇలా అంటున్నాడు.
సంపంగి, ఏమైనా నీకు అమ్మ చేతి వంట రుచి అబ్బలేదే. త్వరగా అమ్మలాగా చక్కటి వంట చేయడం నేర్చుకో.
అనేసరికి సంపంగి మనసు చిన్నబుచ్చుకుంది. అదే రోజు సాయంత్రం పారిజాతం తన భర్తకి వడ్డిస్తుండగా ఒక ముద్ద తిన్న అతను భార్యతో ఇలా అంటున్నాడు.
ఏంటే పారిజాతం, ఇవాళ వంట కోడలు చేసిందా ఏంటి? చాలా రుచిగా ఉంది
అని అనేసరికి ఉక్రోషంతో పారిజాతం ఆ కూరలో గుప్పెడు ఉప్పు కలిపి ఇలా అంటుంది. కోడలు వండింది అంత రుచిగా ఉందా? ఇప్పుడు తినండి అని బలవంతంగా తినిపించింది. అంతే, ఇంకా ఆ రోజు నుండి మొదలు కోడలు చేసిన వంటలని అత్త పాడుచేయడం, అత్త చేసిన వంటకాలని కోడలు చెడగొట్టడంతో ఈ మగవాళ్ళిద్దరికీ బీపీలు షుగర్లు పెరిగిపోయాయి. ఆ దెబ్బతో ఆరోగ్యాలు చెడిపోయి హాస్పిటళ్ల చుట్టూ తిరుగుతూ తిప్పలు పడుతుంటే ఇంట్లో ప్రతి విషయంలోనూ ఈ అత్తాకోడళ్ల పోటీలు, గొడవలు ఎక్కువైపోయాయి. ప్రతిరోజూ ఈ అత్తాకోడళ్ల చాడీలు వింటూ భర్తల చెవులు గళ్ళు పడిపోయి చివరికి సంసారం కన్నా సన్యాసం బెస్ట్ అనుకున్నారు. ఇది చెప్పి కథ ముగించారు.
అదమ్మా జరిగింది. పొరపాటున మా మనసుకి అనిపించిన మాట నోటితో అన్నామో లేదో అత్త కోడళ్ళు గొడవలు పెట్టుకోవటం మొదలుపెట్టారు. పోటీలు పడి మా ఆరోగ్యాలని పాడు చేశారు. అందుకే ఆ బంధాలని వదిలించుకు ఇలా వచ్చి ప్రశాంతంగా బ్రతుకుతున్నాం.
అని చెప్పడంతో బేబమ్మ గీతలకు విషయం అర్థమైంది. అందుకే వెళ్ళి ఆ గొడవలు పడే అత్తాకోడళ్లతో ఇలా అంటున్నారు. చూడు వదినా, మీ సంసారాన్ని మీరిద్దరే చేతులారా పాడు చేసుకున్నారు. ఏ నీకన్నా నీ కోడలు బాగా చేసిందంటే నీకెందుకు అంత ఉలుకు? హాయిగా వంట బాధ్యత ఆమెకు వదిలేసి కృష్ణారామ అనుకుంటూ కూర్చోక ఆ పిచ్చి పనులేంటి అని అత్తగారికి గడ్డిపెట్టింది. అప్పుడు గీత ఆ కోడలిని తగులుకుంటూ ఇలా అంటుంది. ఏం వదినా, మా అన్నయ్య తన తల్లి వంట బావుందంటే తప్పేంటి? చిన్నప్పట్నుండి తిన్న రుచి బావుందంటే అది నీకు తప్పైపోయిందా? నువ్వు అలా చేస్తాను, నేర్చుకుంటాను అని ఉంటే ఈరోజు మీ సంసారం వేరేలా ఉండేది అని అంది. అలా అత్తాకోడళ్ళిద్దరూ ఆ అత్తాకోడళ్ళకి కడుపు నిండా గడ్డి పెట్టడంతో వాళ్ళు వెళ్ళి తమ భర్తలకి క్షమాపణ చెప్పుకున్నారు. దాంతో మళ్లీ ఆ సంసారం దారిన పడింది. ఇక ఆ తరువాత ఆ అత్తాకోడళ్ళు కూడా వీళ్లలాగానే అన్యోన్యంగా ఉండడంతో ఆ భర్తలిద్దరూ చాలా ఆనందించారు. ఆ విధంగా ఆ అత్తాకోడళ్ల సమస్యని తీర్చి అత్తాకోడళ్ల అనుబంధం ఏంటో వాళ్లకి కూడా తెలిసేలా చేశారు ఈ అత్తాకోడళ్ళు బేబమ్మ, గీతలు. కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన story book telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.